అందరికీ నమస్కారం అండి. గుంటూరు ప్రాపర్టీ సేల్కి స్వాగతం. సిటీ ప్రైమ్ లొకేషన్లో మార్కెట్ రేట్ కంటే చాలా చాలా తక్కువ రేట్కి చిన్న బడ్జెట్లో మూడు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఉంటాయన్నమాట అండి. చిన్న బడ్జెట్ తోటి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని చూడండి చివరి వరకు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి. అలాగే గుంటూరు టు అమరావతి నేషనల్ హైవేకి కేవలం ఒక్క కిలోమీటర్ దూరంలోనే ఈ ల్యాండ్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి రెండు వందల ఎనభై ఒకటి గజాలు అన్నమాట అండి. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అన్నమాట అండి. ఇది స్థలం ముందు road thirty three feet road అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా ఇరవై నాలుగు లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై నాలుగు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు ఇరవై ఆరుకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సో ఇదే ఏరియాలో ఇంకో ల్యాండ్ కూడా సేల్కి వచ్చిందండి. ఇది కూడా మనకి గుంటూరు టు అమరావతి నేషనల్ హైవేకి ఒక్క కిలోమీటర్ దూరంలోనే ఉంటుందన్నమాట అండి. ఇది టోటల్గా రెండు వందల తొమ్మిది గజాలు అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ఎదురుగా మనకి రోడ్డు వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్డు అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఇరవై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడే మనకి ఇంకో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చండి, ఆరగ్రహారం బొంతపాడు రోడ్లో రెండు వందల గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఇది స్థలం ముందు రోడ్డు ఇరవై ఐదు అడుగుల రోడ్డు అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా ఇరవై ఆరు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై దాకా కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ మూడు ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కూడా స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి తెలియజేస్తామండి మీకు. అలాగే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా అంటే చాలా తక్కువ రేట్కి సేల్కి అనేది వచ్చాయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.